Audio Jungle.
Welcome to Waves Media Telugu. Medical కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి భారీ ర్యాలీ నిర్వహించారు. మెడికల్ కాలేజీలపై ప్రైవేటీకరణ వలన పేద విద్యార్థులకు విద్యా, వైద్యం దూరమైపోతుందని రాచమల్లు వివరించారు. ఉచిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వల్ల డబ్బులు వెచ్చించి చికిత్స తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని రాచమల్లు తెలియజేశారు. ఇది హిట్లర్ పోకడ కలిగిన ప్రభుత్వం. ముసోలిని, హిట్లర్ డిఎన్ఏకు సంబంధించిన వాడు చంద్రబాబు నాయుడు అని, కూటమి ప్రభుత్వం వచ్చిన పదహారు నెలల అప్పుల పాలు చేశారని చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ప్రశ్నిస్తే కేసులు, అరెస్టులు చేయటం ఈ ప్రభుత్వానికి పరిపాటైందని, కూటమి ప్రభుత్వం పాలన బ్రిటిష్ పాలనను తలపిస్తుందని, ప్రజల స్వేచ్ఛ సంక్షేమం కోసం అలుపెరగని ఉద్యమాలు పోరాటాలు చేస్తామని మెడికల్ కాలేజీల ఉద్యమానికి ప్రొద్దుటూరు తహసీల్దార్ వినతిపత్రం సమర్పించిన మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి.
ఉన్న కోరిక కోరికగా మిగిలిపోకూడదు, ఆ కల నెరవేరాలనే సత్సంకల్పంతో సద్బుద్ధితో పదిహేడు మెడికల్ కాలేజీలని రాష్ట్రానికి తీసుకొచ్చినాడు ఆయన. చంద్రబాబు నాయుడు నలభై ఐదు సంవత్సరాల రాజకీయాల్లో ఉండి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రానికి ఒక మెడికల్ కాలేజీ తీసుకురాలే. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ముఖ్యమంత్రి అయితేనే పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకొచ్చినాడు. ఆయన మెడికల్ కాలేజ్ తీసుకురాకపోవడం పైగా జగన్మోహన్ రెడ్డి గారి పేద ప్రజల కోసం తీసుకొచ్చినటువంటి వైద్య విద్య, ప్రతి మెడికల్ కాలేజీలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. ప్రైవేట్ పరం చేయడం వలన పిల్లలకు విద్య దూరం అవుతుంది, అధిక ఖర్చులతో కూడిన భారం అవుతుంది. పేద ప్రజలకు వచ్చే జబ్బులకు లక్షల రూపాయలు చెల్లించి వైద్యం చేసుకోవాల్సిన పరిస్థితి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో లభ్యమవుతుంది. ఈ రెండు పేదవారికి, రాష్ట్ర ప్రజలకు నష్టం కష్టం కలిగిస్తుందని చెప్పి ఆయన ప్రభుత్వం చేత మెడికల్ కాలేజ్ నిర్వహించేదానికి పదిహేడు మెడికల్ కాలేజీల అనుమతులు తెచ్చి రాష్ట్ర ప్రభుత్వ నిధుల ద్వారా కాలేజీలను కన్స్ట్రక్షన్ చేసి దాదాపుగా ఒక ఐదారు కాలేజీలు కూడా రన్ అయినాయి. ఐదారు కాలేజీలు రన్ అయ్యేదానికి సంసిద్ధంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం పాలనలోకి వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. తన అనునయులకు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద, ప్రజాస్వామ్యవాదుల మీద కేసులు పెట్టేది, జైలు పంపించేది. ఈ రాష్ట్రంలో ఉండేది అప్పులు, అధికార జులం, మహిళలపైన అఘాయిత్యాలు, ఇవి మూడు మాత్రమే ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ మూడు తప్ప మరొకటి ఈ రాష్ట్రంలో లేదు. ఈ రాష్ట్రము ఈ చంద్రబాబు నాయుడు పాలన ఎంత త్వరగా ముగిసిపోతే ఈ రాష్ట్ర ప్రజలకు స్వేచ్ఛ వస్తుంది, సంపద వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, అన్ని రకాలుగా విద్య లభిస్తుంది, వ్యవసాయం బాగుంటుంది. ఆ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల పదవీ కాలం చంద్రబాబు నాయుడుకు ఉంటే కూడా మొట్టమొదటి నెల మేము ఓడిపోయిన నెల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యమాల బాట పట్టినాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉద్యమాల వైపు నడిపిస్తా ఉన్నాడు. ఒకటిన్నర సంవత్సరం అయింది మేము ఓడిపోయి. ఈ ఒకటి సంవత్సర కాలం.